అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చచ్చి బతికిన మనిషి నాలుగో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? పెట్రోల్ బంకు మనిషే వెళ్ళి మెకానిక్ని పిలుచుకొచ్చాడు. పెట్రోల్ ట్యాంక్ విప్పి తీసుకెళ్ళి వెల్డ్ చేసి గంటలో తీసుకొస్తానని చెప్పాడు మెకానిక్. రాజు యుగంధర్ పెట్రోల్ బంక్లో కూర్చున్నారు. హంతకుడు మనల్ని వెంటాడుతున్నాడన్నమాట అన్నాడు రాజు. యుగంధర్ చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ రాజు ప్రశ్నకు జవాబు చెప్పలేదు. అరగంట గడిచిపోయింది. రాజు, ట్యాంక్ రిపేర్ చేసుకుని మనం వెనక్కి వెళ్దాం అన్నాడు యుగంధర్. ఎందుకు? చెప్తాను, నాకు ఒక ఆలోచన స్ఫురించింది అన్నాడు యుగంధర్. గంట తర్వాత ఇద్దరు డిటెక్టివ్లు కోయంబత్తూరుకు బయలుదేరారు. ఇక తెలతెలవారుతూ ఉండగా హిల్ సైడ్ హోటల్ ముందు రాజు క్రిజ్లర్ కారు ఆపాడు. అప్పుడే తిరిగి వచ్చేశారా? ఈ మాత్రం దానికి గదెందుకు ఖాళీ చేశారు? అడిగాడు హోటల్ గుమాస్తా. తిరిగి వద్దామని అనుకోలేదు చెప్పాడు యుగంధర్. గదిలోకి వెళ్ళగానే యుగంధర్ టెలిఫోన్ తీశాడు. హలో, ఇన్స్పెక్టర్ థామస్ ఉన్నారా? అడిగాడు. ఉన్నారు, నిద్రపోతున్నారు, ఎవరో కుర్రాడు జవాబు చెప్పాడు. వెంటనే పిలవాలి. పోలీస్ బలగంతో వెళ్ళాను, విశ్వనాథన్ కనిపించలేదు అన్నాడు థామస్ గుక్క తిప్పుకోకుండా. ఎస్ ఎస్, ఇందులో మీ తప్పు కానీ మీ పోలీస్ కానిస్టేబుల్స్ తప్పు కానీ ఏమీ లేదని తెలుసు అనుమానంగా అన్నాడు యుగంధర్ సిగరెట్ వెలిగించి. ఇంతకీ మీరెందుకు తిరిగి వచ్చారు? అడిగాడు థామస్. కారు ట్రబుల్ ఇచ్చింది, వస్తాం అని యుగంధర్ లేచాడు. Once again my prince sincere apologies అన్నాడు inspector Thomas. That is all right అని యుగంధర్ రాజు వెళ్ళిపోయారు. ఇక యుగంధర్ రాజు హోటల్ గదిలో కాఫీ త్రాగుతున్నారు. విశ్వనాథన్కి థామస్కి ఏదో సంబంధం ఉందని మీ అనుమానమా? అడిగాడు రాజు. అలా అనుమానించడానికి ఆధారాలున్నాయి కదా. విశ్వనాథన్ ఆత్మహత్య దర్యాప్తు చేసింది థామస్. ఆ కేసులో అతను చేసిన దర్యాప్తు వివరాలు చదివితే అసమర్థుడైన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ చేసినట్టుగా కనిపిస్తుంది. థామస్ అసమర్థుడు కాడని అతని సర్వీస్ రికార్డును బట్టి తెలుస్తోంది. రైలు పట్టాల కింద పడి చనిపోయిన మనిషి విశ్వనాథ్ అయ్యింది కాదింది కానిది కూడా నిర్ధారణ చేసేందుకు అవకాశమున్నా థామస్ దర్యాప్తులో తేలలేదు. ఎందువల్ల అన్నాడు యుగంధర్. అదే తర్కంతో ఆలోచిద్దాం. రైలు కింద పడిన మనిషి విశ్వనాథన్ అని తన దర్యాప్తులో నిర్ధారణ చేయగల అవకాశం ఉన్నా థామస్ ఎందుకు అలా చేయలేదు? విశ్వనాథన్ మరణించినట్టు అందరూ అనుకోవాలని థామస్ ఉద్దేశించుంటే దొంగ సాక్ష్యం సృష్టించైనా అలా నివారణ చేసేవాడిగా అన్నాడు రాజు.
దొంగ సాక్ష్యం సృష్టించడానికి అవకాశం ఉండి ఉండదు. థామస్ ఒక్కడే ఒంటిగా వెళ్ళి ఆ కేసు దర్యాప్తు చేయలేదేమో. మిగతా ఆఫీసర్లు, అసిస్టెంట్లు కూడా ఉండి ఉంటారు. విశ్వనాథన్ ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్టు తేల్చడంలో థామస్కి ఏమిటి ప్రయోజనం? అది తెలిస్తే అసలు కేసే తేలిపోతుంది. ఆ విషయమే ఇప్పుడు మనం ఆరా తీయాలి. థామస్ను మీరు అనుమానించడానికి ఇంకా ఏమైనా కారణం ఉందా? నిన్న రాత్రి మనల్ని చంపడానికి జరిగిన ప్రయత్నం. మనం కారులో మద్రాసుకు బయలుదేరదాం బయలుదేరామని థామస్కొక్కడికే తెలుసు. మన హోటల్ ముందు కాపు కాచి మనల్ని వెంటాడిన మనిషి ఇంకెవరో అయి ఉండొచ్చు కదా. అయ్యుండొచ్చు. అందుకే థామస్కి టెలిఫోన్ చేసి విశ్వనాథన్లాగా మాట్లాడాను. విశ్వనాథన్ బతికున్నట్టు తెలిసి అతనితో కలిసి గూడుపుటాన్ని చేస్తున్నట్టు తాపస్ మాట్లాడా? లేదు, అతని వైఖరి మాట్లాడుతున్నది విశ్వనాథ్ కాడని అతనికి తెలిసినట్టుంది. అంతేకాదు, తర్వాత జరిగిన సంఘటనలు బట్టి ఫోన్లో మాట్లాడింది నేనని అతను గ్రహించాడని తెలుస్తోంది. ఎలా? అడిగాడు రాజు. విశ్వనాథనో మరెవరో అతనికి టెలిఫోన్ చేశారు, యుగంధర్ని రాజుని చంపానని. ఆ ఫోన్ చేసిన మనిషిని పట్టుకునేందుకు పోలీసు బలగంతో వెళ్ళాడు థామస్. ఎవరైనా కనిపిస్తే తీసుకెళ్లి లాకప్లో పెట్టమని చెప్పి అక్కడ ఉండకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? పోనీ ఏదో అవసరం ఉండి వెళ్ళిపోయినా ఎవరో ఇద్దరిని పట్టుకున్నారని తెలియగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారించకుండా తాత్సారం చేస్తాడా? పోలీసులు మనల్ని పట్టుకుంటారని ఓ రాత్రి మనల్ని లాకప్లో పెట్టి మనకు బుద్ధి చెప్పాలని అలా చేశాడనిపిస్తోంది. రాజు రెండు నిమిషాలు మౌనంగా ఉండి, విశ్వనాథంలా మీరు టెలిఫోన్లో మాట్లాడినప్పుడు థామస్ మీ గొంతు గుర్తుపట్టి తనను మీరు అనుమానిస్తున్నారని గ్రహించి కోపం వచ్చి అలా చేసి ఉండొచ్చుగా అన్నాడు. అతని ప్రవర్తన నాకు నచ్చలేదు అన్నాడు యుగంధర్ మేకప్ బాక్స్ తెచ్చి బల్ల మీద పెడుతూ. ఇదెందుకు? అడిగాడు రాజు. చూస్తూ ఉండు అని యుగంధర్ మేకప్ బాక్స్లోంచి క్రేవ్ హెయిర్ స్పిరిట్ గమ్ము తీసి మొహం మార్చుకోవటం ప్రారంభించాడు. నేను కూడా వేషం మార్చుకోవాలా? అడిగాడు రాజు. అవసరం లేదు, నువ్విక్కడే హోటల్లోనే ఉండాలి. మరి మీరెక్కడికి వెళ్తున్నారు? మిమ్మల్ని ఇంకా కొంతకాలం విశ్రాంతి తీసుకోమని డాక్టర్ చెప్పాడు కదా. నేను వెళ్తాను, నాకు చెప్పండి. యుగంధర్ నవ్వి, నా ఆరోగ్యం సరిగానే ఉంది రాజు, కంగారు పడకు, నేను ఇన్స్పెక్టర్ థామస్ ఇంటికి వెళ్తున్నాను అన్నాడు. మీరు అనుమానపడుతున్నట్టు థామస్ విశ్వనాథన్ కలిసి ఈ హత్యలు చేస్తుంటే మీరు ఒంటిగా అక్కడికి వెళ్ళటం ప్రమాదం. యుగంధర్ మళ్ళీ నవ్వి, ప్రమాదాలు నాకు క్రొత్త కాదు కదా అని మేకప్ బాక్స్ మూసేసి లేచి నిల్చుని అద్దంలో చూసుకుని రాజు వైపు తిరిగి, చెప్పు, నన్నెవరైనా గుర్తుపట్టగలరా అడిగాడు. నెరసిన గడ్డం, మీసాలు, జుట్టుకు అక్కడక్కడా తెల్ల రంగు, గుబురు కనుబొమ్మలు, చెవుల మీద వెంట్రుకలు, కళ్ళకద్దాలు, ముక్కు మీద మచ్చ. గుర్తుపట్టడం కష్టమే అన్నాడు రాజు. అప్పుడే దుస్తులు కూడా మార్చని అని పెట్టెలోంచి ఒక పంచా లాల్చీ తీశాడు. మొలలో రివాల్వర్ దులుపుకుని పర్సు జేబులో పెట్టుకుని, రాజు, నేను సాయంకాలం లోపున రాకపోతే నువ్వు ఉన్నత పోలీసు ఉద్యోగులను కలుసుకుని థామస్ ఇంటికి రా అని యుగంధర్ వెళ్ళిపోయాడు. ఇక యుగంధర్ వెళ్ళిపోయి గంట అయింది. రాజు గదిలో పచారులు చేస్తున్నాడు. ఐదు నిమిషాలకు ఒకసారి టెలిఫోన్ వైపు చూస్తున్నాడు. తను అక్కడే ఆ గదిలోనే ఉండాలి, బయటికి వెళ్ళటానికి వీల్లేదు. యుగంధర్కి తన సహాయం అవసరమై టెలిఫోన్ చేయొచ్చు. ఏదో వంకన ఇన్స్పెక్టర్ థామస్కి టెలిఫోన్ చేద్దామా అని ఆలోచించాడు. థామస్ పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్నాడని తెలిస్తే కొంతలో కొంత మనసుకు శాంతి కలుగుతుంది. యుగంధర్ పథకం ఏమిటో, ఏం చేయటానికి వెళ్ళాడో తెలియకుండా తను ఫోన్ చేయటం తప్పు. ఓపికగా కాచుకోవాలనుకుని సిగరెట్ తర్వాత సిగరెట్ తాగుతున్నాడు. ఇంకో గంట గడిచింది. అంతలో తలుపు చప్పుడైంది. ఎవరో అడిగాడు రాజు. యుగంధర్ గారున్నారా? స్త్రీ కంఠస్వరం. ఎవరు మీరు అని అడిగాడు రాజు. నా పేరు జమున. రాజు తలుపు తీశాడు. కళ్ళు జిగేలు అనిపించే అందం. పాతికేళ్ల యువతి నిలబడి రాజును చూసి చిన్నగా నవ్వి, మీరేనా యుగంధర్ అడిగింది. ఏ పని మీద వచ్చారు అడిగాడు రాజు ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా. పనున్నది కనుకే వచ్చాను. యుగంధర్ ఈ హోటల్లో ఉన్నారని మీకెవరు చెప్పారు? ఇన్స్పెక్టర్ థామస్ ద్వారా తెలిసింది. ఆ పేరు వినగానే రాజు జేబులో చేపెట్టి పిస్తోలు పట్టుకుని రండి అన్నాడు తలుపుకి అడ్డం తొలగి. ఆమె వయ్యారంగా లోపలికొచ్చి కూర్చుంది. లేత ఆకుపచ్చ నైలాన్ చీర, ముదురు ఆకుపచ్చ జాకెట్, ఆకుపచ్చ చెప్పులు, ఆకుపచ్చ గాజులు, పెదిమలకి ఎర్ర రంగు, రెండు జడలు, రెండు జడలకి చెరోవైపు పైకెత్తి కట్టింది. ఆ జడలలో పెట్టుకున్న మల్లెపూల దండలు భుజాల మీద పడుతున్నాయి. నా ప్రశ్నకు మీరు జవాబు చెప్పలేదు. మీరేనా యుగంధర్ అడిగింది ఆమె నవ్వుతూ. నవ్వగానే అందమైన పళ్ల వరస తళతళా మెరిసింది. కాదు, నా పేరు రాజు, యుగంధర్ అసిస్టెంట్ని. యుగంధర్ గారు బయటికి వెళ్ళారా? అవును. ఎప్పుడొస్తారు? తెలియదు. ఆమె నిట్టూర్చింది. నేను ఇంత దూరం చచ్చి చెడి రావటం వృధా అయిందన్నమాట అంది. మీరు వచ్చిన పనేమిటో నాకు చెప్పకూడదా అడిగాడు రాజు. ఆమె రాజును పరీక్షగా చూసి, నేనొక చిక్కుల్లో పడ్డాను, నాకు సహాయం చేస్తారేమోనని వచ్చాను. ఏమిటా సహాయం? నా భర్త నుంచి నాకు విడాకులు కావాలి, ఏర్పాటు చేస్తారేమోనని. మేము విడాకుల కేసులు తీసుకోం. హత్య కేసులు అంటే? నా భర్త హంతకుడు, ఒక మనిషిని హత్య చేశాడని నేను రుజువు చేయగలను. ఓహో, హత్యానేరం మీద మీ భర్త శిక్షింపబడితే విడాకులు సులభంగా తీసుకోవచ్చనే? ఆమె తల ఊపింది. అయితే యుగంధర్ గారి దగ్గరికి ఎందుకు రావటం? పోలీసులకి చెప్పండి. పోలీసులకి చెప్పటానికి వీల్లేదు. ఎందువల్ల? నేను పోలీసుల దగ్గరికి వెళ్తే వెంటనే నా భర్తకు తెలుస్తుంది, నన్ను హత్య చేస్తాడు. అదేమిటి, మిమ్మల్ని మా దగ్గరికి పంపిన ఇన్స్పెక్టర్ థామస్ ఉన్నాడుగా, ఆయనకి చెప్పండి.
అమ్మో, ఆయనే మా వారికి ప్రాణ స్నేహితులు, ఇంకేమైనా ఉందా? నా భర్త థామస్ మాట్లాడుకుంటూ ఉండగా విన్నాను నేను యుగంధర్ గారు ఈ హోటల్లో దిగారని. మీరు మా దగ్గరకు వచ్చారని వాళ్ళకి తెలిస్తే ప్రమాదం కదూ అడిగాడు రాజు. మీ దగ్గరకు వస్తున్నట్టు తెలియకుండా వచ్చాను. ఈ హోటల్లో నా స్నేహితురాలి పెళ్లి రిసెప్షన్ జరుగుతోంది, ఆ రిసెప్షన్కి వచ్చాను. రాజు ఆమెను పరీక్షగా చూసి, మీ భర్త చేసిన హత్య గురించి వివరాలు చెప్పండి అని అడిగాడు. ఆమె నోరు తెరవగానే టప్ అని చప్పుడైంది. అంతే, తెరిచిన నోరు అలాగే ఉంది. కళ్ళు తేలేసి వెనక్కి పడిపోయింది. క్షణం పాటు ఏం జరిగిందో రాజుకు తెలియలేదు. ఏమైంది అని అరిచాడు. అరుస్తూనే గ్రహించాడు ఎవరో ఆమెను పిస్తోల్తో కాల్చారని. ఒక్క పరుగు తీశాడు తలుపు దగ్గరికి. తలుపు లోపల గడియ పెట్టలేదు. లాగాడు, తెరుచుకోలేదు. బలంగా లాగాడు, ప్రయోజనం లేకపోయింది. గట్టిగా తన్నాడు, విరగలేదు. ఏమిటి గొడవ? What is the matter? ఎవరో బయట నుంచి అడిగారు. తలుపు తీయండి. తలుపు తెరవగానే రాజు వసారాలోకి వెళ్ళి తలుపు బయట గడియ పెట్టి మీరెవరు అని అడిగాడు. నేను పక్క గదిలో ఉంటున్నాను. ఈ గది తలుపు దగ్గర ఎవరైనా నిలబడి ఉండడం చూశారా? లేదు. మీ గదిలో ఏదో చప్పుడు వినిపిస్తే బయటకు వచ్చాను. ప్లీజ్ మీరు ఇక్కడే ఉండండి, ఎవరిని లోపలికి వెళ్ళనివ్వద్దు. హత్య జరిగింది, నేను వెళ్ళి పోలీసులకు ఫోన్ చేస్తాను అని రాజు పరిగెత్తాడు. దోవలో హోటల్ కుర్రాళ్ళని అడిగాడు, తన గది దగ్గరికి ఎవరైనా రావటం చూశారా అని. మేనేజర్ని అడిగాడు, తన గది నెంబర్ ఎవరైనా అడిగి తెలుసుకున్నారా అని. ఎవరు అడగలేదని చెప్పాడు ఆయన. తనొక్కడు హోటల్లో వెతికి ప్రయోజనం లేదని నిశ్చయించుకుని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి టెలిఫోన్ చేసి రిపోర్ట్ ఇచ్చాడు. తనే వస్తున్నానని సూపరింటెండెంట్ చెప్పాడు. ఇక పది నిమిషాల్లో పోలీస్ వ్యాన్ వచ్చి హోటల్ ముందు ఆగింది. డాక్టరు, ఫోటోగ్రాఫర్లు, పోలీసులు దిగారు. హోటల్ మేనేజర్ హత్య జరిగిన గదిలోకి వాళ్ళని తీసుకెళ్లాడు. గది బయట నిల్చున్న రాజును చూసి సూపరింటెండెంట్, మీతో పాటు మద్రాసు నుంచి ఈ ఊరికి హంతకుల్ని తీసుకొచ్చారా, లేక మీరు రాగానే హత్యలు ఇక్కడ ప్రారంభమయ్యాయా అడిగాడు నవ్వుతూ. సూపరింటెండెంట్ వెనకే వచ్చిన ఇన్స్పెక్టర్ థామస్ను చూడగానే రాజు మొహం గంభీరమైంది. మీతో విడిగా ఒక్క క్షణం మాట్లాడాలి అన్నాడు సూపరింటెండెంట్తో. ఆల్ రైట్, అలాగా వీళ్ళు దర్యాప్తు చేస్తూ ఉంటారు. ప్లీజ్ మీతో మాట్లాడేంతవరకు గదిలోకి ఎవరిని వెళ్ళనివ్వద్దు అన్నాడు రాజు. సూపరింటెండెంట్ రాజుని ఆశ్చర్యంతో చూస్తూ సరే రండి అని అవతలకు వెళ్ళాడు. రాజు అతని వెనకే వెళ్ళాడు. మెట్ల యువతల ఇద్దరూ ఆగారు. ఆ యువతి తన గదిలోకి రావటం, ఆమె చెప్పిన విషయాలు రాజు సూపరింటెండెంట్కి వివరంగా తెలియజేశాడు. ఆయన మొహం ముడిచి, ఇన్స్పెక్టర్ థామస్కి ఈ హత్యలకి సంబంధం ఉందంటారా మీరు అడిగాడు. అలాగే కనిపిస్తోంది కదా. యుగంధర్ గారు ఏరి మారువేషంలో బయటికి వెళ్ళారు. సరే, ఈ కేసు నేనే స్వయంగా దర్యాప్తు చేస్తాను, రండి అని శవం ఉన్న గది వైపు నడిచాడు ఆ పోలీస్ ఆఫీసర్.
రాజు ఇన్స్పెక్టర్ లోపలికెళ్ళాక ఫోటోగ్రాఫర్లు, డాక్టర్లు, మిగతా పోలీసు ఉద్యోగులు లోపలికెళ్లారు. డాక్టర్ శవాన్ని పరీక్ష చేసి చావు కారణం పిస్తోలు గుండు దెబ్బ, వీపులోంచి వెళ్ళి గుండెల్లో గుచ్చుకుంది, ప్రాణం వెంటనే పోయి ఉండాలి అన్నాడు. తర్వాత ఫోటోగ్రాఫర్లు అన్ని కోణాల నుంచి ఫోటోలు తీశారు. ఇన్స్పెక్టర్ థామస్, ఈమెవరో మీకు తెలుసా అడిగాడు పోలీస్ సూపరింటెండెంట్. శవాన్ని పరీక్షగా చూసి తెలియదు సార్ అన్నాడు థామస్. ఈమెతో బాగా పరిచయం ఉన్నా లేకపోయినా ఈమె భర్తతో పరిచయం ఉందేమో జ్ఞాపకం చేసుకోండి అన్నాడు సూపరింటెండెంట్. సారీ సార్, ఈమె భర్త ఎవరో తెలిస్తే కదా మీ ప్రశ్నకు జవాబు చెప్పగలను. అలాగా, కనుక్కోవటం కష్టం కాదనుకుంటాను. ఈమె స్నేహితురాలు పెళ్లి సందర్భంలో ఈ హోటల్లో రిసెప్షన్ జరుగుతోందట, ఆమెను అడిగితే చెప్తుంది. అది న్యాయం కాదేమో. ఏమిటి న్యాయం కాదు అంటే పెళ్లి చేసుకుని రిసెప్షన్ ఏర్పాటు చేసుకుని సంతోషంగా ఉన్న సమయంలో పెళ్లి కూతుర్ని పిలుచుకొచ్చి స్నేహితురాలు శవం చూపించటం. ఎస్ ఎస్ శవాన్ని చూపించద్దు, పేరు చెప్పి అడిగితే సరిపోతుంది అని సార్జెంట్ వైపు తిరిగి మీరు వెళ్ళి కనుక్కోండి అన్నాడు. సార్జెంట్ వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ థామస్ రాజుని కళ్ళార్పకుండా చూస్తున్నాడు. ఐదు నిమిషాల తర్వాత సార్జెంట్ తిరిగి వచ్చి, ఈవేళ ఈ హోటల్లో రిసెప్షన్ ఏం జరగట్లేదే అన్నాడు. సూపరింటెండెంట్ రాజు వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. పొరపాటున అదే అయి ఉండొచ్చు, రిసెప్షన్కి వెళ్తున్నానని తన భర్తకు అబద్ధం చెప్పొచ్చానని అందేమో, ఈమెవరో తెలుసుకోవటం కష్టమా అడిగాడు రాజు. కష్టం కాదు, కొంత కాలయాపన జరుగుతుంది అంతే. పత్రికల్లో వేయించాలి ఫోటో. ఆల్రైట్, ఆ ఏర్పాటు చేయిద్దాం. తెలిసిన తర్వాత కేసు చిటికలో తేలిపోతుంది ఆమె భర్తను పట్టుకుంటే. క్షమించండి, ఈ కేసు గురించిన వివరాలు ఏవి నాకు చెప్పకపోయినా మీ సంభాషణను బట్టి కొంత గ్రహించాను అన్నాడు థామస్. ఆ అన్నాడు సూపరింటెండెంట్. ఈమె మిస్టర్ రాజుకు చెప్పిన విషయాలన్నీ నిజమేనని ఏమిటి నిశ్చయం? పెళ్లి రిసెప్షన్ అబద్ధమైనట్టు మిగతావన్నీ కూడా అబద్ధాలు అయి ఉండొచ్చుగా. అయి ఉండొచ్చు, దర్యాప్తు చేస్తే తెలుస్తుంది అన్నాడు సూపరింటెండెంట్. అప్పటికే ఆ గది బయట చాలామంది చేరారు. హోటల్లో బస చేసిన వాళ్ళు, హోటల్ కుర్రాళ్ళు గుసగుసల్లో మాట్లాడుకుంటున్నారు. సార్, ఈమె రూమ్ నెంబర్ నలభై ఎనిమిదిలో బస చేసిందట అన్నాడు ఆ గుంపులోంచి ఎవరో. ఎవరో ఇలా ముందుకొచ్చి చెప్పండి సూపరింటెండెంట్ పిలిచాడు. ఇద్దరు ఓ హోటల్ కుర్రాన్ని ముందుకు తోశారు. అవును సార్, ఈమె రూమ్ నెంబర్ నలభై ఎనిమిదిలో బస చేసింది, నిన్న దిగింది. నేను ఆ రూమ్ అటెండింగ్ బాయ్ని అన్నాడు వాడు. ఈమె పేరు? నాకు తెలియదు సార్. ఒంటిగా ఉందా గదిలో? అవును సార్. హోటల్ మేనేజర్ని పిలవండి అన్నాడు సూపరింటెండెంట్. ఒక కానిస్టేబుల్ పరిగెత్తాడు. ఐదు నిమిషాల్లో మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఈమె మీ హోటల్లో రూమ్ నెంబర్ నలభై ఎనిమిదిలో దిగిందట, ఆ విషయం నాకెందుకు చెప్పలేదు గర్జించాడు సూపరింటెండెంట్. నాకు తెలియదు ఈమె ఎప్పుడొచ్చిందో హోటల్కి. ఈ హోటల్లో దాదాపు మూడు వందల మంది ఉన్నారు, వాళ్ళందరూ నాకు ఎలా జ్ఞాపకం ఉంటారు చెప్పండి.
ఆల్ రైట్, ఈమె పేరేమిటి, ఎప్పుడొచ్చింది, ఆమె కూడా ఎవరైనా వచ్చారా మొదలైన వివరాలన్నీ కావాలి. ఒక్క క్షణం ఆగండి అని రిజిస్టర్ ఇచ్చి గుమస్తాను పంపుతాను అని మేనేజర్ వెళ్ళిపోయాడు. మిస్టర్ రాజు, ఈమె ఈ ఊళ్ళోనే తన భర్తతో ఉన్నానని మీతో చెప్పింది కదూ అడిగాడు సూపరింటెండెంట్. స్పష్టంగా చెప్పలేదు కానీ అలా స్ఫురించేలా చెప్పింది. ఈ హోటల్లో ఉన్నానని చెప్పలేదు సరిగదా, రిసెప్షన్కి వచ్చానని చెప్పింది అన్నాడు రాజు. అంతలో హోటల్ రిజిస్టర్ తీసుకుని గుమస్తా వచ్చాడు. రూమ్ నెంబర్ నలభై ఎనిమిదిలో ఆమె గురించి వివరాలు అడిగారట అంటూ పుస్తకం తెరిచి, నిన్న పొద్దున ఆరు గంటలకి ఆమె ఆమె భర్త వచ్చి డబల్ రూమ్ అడిగారు. డబల్ రూమ్ ఖాళీ లేదని చెప్పాను, సింగిల్ రూమ్ తీసుకున్నారు. మిస్టర్ అండ్ మిస్సెస్ దత్, స్వంత ఊరు మద్రాస్, వచ్చిన పని పర్సనల్. ఓహో, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి వచ్చారన్నమాట అని హోటల్ కుర్రాడు వైపు తిరిగి, చనిపోయిన ఆమె ఒక్కతే రూమ్ నెంబర్ నలభై ఎనిమిదిలో ఉందని ఎందుకు చెప్పావు అడిగాడు సూపరింటెండెంట్. నేను ఆమెను చూసినప్పుడు ఆమె కూడా ఎవరూ లేరు. హోటల్లో ఆడదొక్కతే దిగటం నీకు విడ్డూరంగా అనిపించలేదా? అంటే డబ్బున్న వాళ్ళు నాగరికులు ఏం చేసినా విడ్డూరంగా ఉండదు సార్. నిన్న పొద్దున ఆరు గంటలకు ఆమె వచ్చింది, నువ్వు ఆమె రాగానే చూసావా? అవును సార్, కింద ఆఫీసులోంచి టెలిఫోన్లో చెప్పారు రూమ్ నెంబర్ నలభై ఎనిమిది శుభ్రం చేయమని. నేను శుభ్రం చేస్తూ ఉండగా ఆమె వచ్చింది. సామాన్లు ఉన్నాయా ఆమెతో? ఉన్నాయి సార్, రెండు పెట్టెలు, ఒక హోల్డాల్. ఆమె కోసం కానీ నిన్న కానీ ఇవాళ కానీ ఎవరైనా వచ్చారా? పోనీ ఎవరో రావటం నేను చూడలేదు సార్. ఆమె బయటికి వెళ్ళిందా ఏమైనా? లేదు సార్, ఆమె కోసం ఎవరూ రాలేదు, బయటికి వెళ్ళలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు. అవునా? ఎవరితోనూ మాట్లాడలేదు అంటానికి వీల్లేదు సార్, టెలిఫోన్లో మాట్లాడుతూనే ఉంది ఆమె. అంటే గదిలో టెలిఫోన్ ఉందా? ఉంది సార్, అన్ని గదుల్లో టెలిఫోన్స్ ఉన్నాయి అన్నాడు కుర్రాడు. ఈ కుర్రాడిని ప్రశ్నిస్తూ ఉండటం కన్నా మనం రూమ్ నెంబర్ నలభై ఎనిమిదికి వెళ్ళి చూస్తే మంచిదని నా సలహా అన్నాడు థామస్. ఎస్ ఎస్ పదండి సార్జెంట్, మీరు ఇక్కడే ఉండండి అని సూపరింటెండెంట్ గదిలోంచి బయటికి నడిచాడు. వసారా దాటి మెట్లెక్కి కొంత దూరం వెళ్ళాక రూమ్ నెంబర్ నలభై ఎనిమిది కనిపించింది. గది తాళం చెవి ఆమె వద్దే ఉండుంటుంది. మేనేజర్ని అడిగి డూప్లికేట్ తాళం చెవి తీసుకురావాలి అన్నాడు సూపరింటెండెంట్. అవసరం లేదనుకుంటాను, తలుపు తెరిచే ఉన్నట్టుంది అన్నాడు రాజు. సూపరింటెండెంట్ తలుపు తోశాడు, తెరుచుకుంది. అతని వెనకే రాజు, ఇన్స్పెక్టర్ థామస్ లోపలికెళ్లారు. గది మధ్య మంచం, మంచంకు ఒకవైపున చిన్న బల్ల, దాని మీద టెలిఫోన్. అవతల గోడ కానించి ఒక చిన్న బీరువా, ఇంకోవైపు బల్ల, రెండు కుర్చీలు. బల్ల మీద రెండు తోలు పెట్టెలు ఉన్నాయి. సూపరింటెండెంట్ ఒక తోలు పెట్టె మూత తెరిచాడు. తాళం వేయలేదే అంటూ లోపల చూసి డామిట్, ఖాళీ, ఏమీ లేదు అని రెండో పెట్టె తెరిచి ఇది ఖాళీయే అన్నాడు. రాజు మంచం కిందకు వంగి చూసి హోల్డాల్ దీని కింద ఉంది అని బయటికి లాగాడు. రాజు హోల్డాల్ విప్పుతుంటే అందరూ చూస్తూ నిల్చున్నారు. రెండు చీరలు, రెండు తువాళ్లు, జాకెట్లు, ఓ దిండు, రెండు దుప్పట్లు ఉన్నాయి అందులో. కాగితాలు కానీ మరి ఏమైనా వస్తువులు కానీ దొరుకుతాయేమోనని చాలా జాగ్రత్తగా వెతికాడు రాజు.
ఈ రెండు పెట్టెలు ఎందుకు ఖాళీగా ఉన్నాయి? ఈమె భర్త ఏమైపోయాడు అన్నాడు సూపరింటెండెంట్. ఇవన్నీ అబద్ధాలే చెప్పింది మిస్టర్ రాజుకి. ఈమె కూడా వచ్చిన మనిషి ఈమె భర్త అయి ఉండకపోవచ్చు, ఈమె పేరు మిస్సెస్ దత్ కాకపోవచ్చు అన్నాడు థామస్. తన భర్త మీరు స్నేహితులని రాజుకు చెప్పింది ఈమె అన్నాడు సూపరింటెండెంట్. మిగతా అబద్ధాలలా ఇది అబద్ధమే, దత్ అనే పేరున్న స్నేహితుడు నాకు లేనే లేడు అన్నాడు థామస్. శవాన్ని మార్చురీకి పంపే ఏర్పాటు చేశారు. దత్ కనుక హోటల్కి వస్తే వెంటనే సూపరింటెండెంట్కి తెలియజేయమని హోటల్ వాళ్ళకి చెప్పాడు రాజు. ఆమె గదిలో వస్తువులన్నీ తీసుకెళ్ళిపోయారు పోలీసులు. ఈమె ఎవరైంది ముందు తెలుసుకోవాలి. హోటల్కి వచ్చి ఈమెను షూట్ చేసింది ఎవరో అప్పుడు కానీ తెలియదు. మీరు యుగంధర్ ఈ కేసు దర్యాప్తు చేస్తారని నాకు తెలుసు. యుగంధర్ గారు రాగానే నన్ను ఒక్కసారి కలుసుకోమనండి అని చెప్పి సూపరింటెండెంట్ పరివారంతో వెళ్ళిపోయాడు. ఇక సాయంకాలం అయింది, చీకటి పడుతోంది. యుగంధర్ ఇంకా తిరిగి రాలేదు. రాజు తన గదిలో పచారులు చేస్తున్నాడు. కేసంతా అయోమయంగా ఉంది. ఒక సంఘటనకి ఇంకో సంఘటనకి సంబంధం లేదు. విచిత్రంగా ఉంది. తనతో ఆమె అన్ని అబద్ధాలే చెప్పింది. ఎందుకు అబద్ధాలు చెప్పింది? రాజు ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కాలేదు. అసలు ఈ హత్యలకు మూల కారణం ఏమిటి? యుగంధర్కి హత్యలకి సంబంధం ఏమిటి? జమున తనతో ఎన్ని అబద్ధాలు చెప్పినా ఆమె ఏదో ఒక విషయం, హత్యలకు హంతకుడికి సంబంధించిన విషయం చెప్పడానికే వచ్చింది. ఆ విషయం చెప్పే లోపున ఆమె హత్య చేయబడింది. యుగంధర్ ఇంకా తిరిగి రాలేదు. తను వెళ్ళి ఇన్స్పెక్టర్ థామస్ ఇంటి వద్ద వెతికితే హంతకుడికి యుగంధర్ చిక్కలేదు కదా. ఏ మూల నుంచో జమునను కాల్చినట్టు యుగంధర్ని పిస్తోల్తో కాల్చలేదు కదా. టెలిఫోన్ గణగణ మోగింది. రాజు ఆదుర్దాగా రిసీవర్ తీశాడు. Mister Raju. Yes, Raju speaking. మీరిక మద్రాసుకు వెళ్ళిపోవచ్చు. ఎవరు మాట్లాడుతున్నది? నవ్వు. యుగంధర్ మరణించాడు. టెలిఫోన్ క్లిక్ మంది. రాజు తల తిరిగిపోయింది. కళ్ళు చిక్కట్లు గమ్మ చీకట్లు గమ్మాయి. యుగంధర్ మరణించాడు. అవతల నుంచి మాట్లాడిన మనిషి తన కళ్లతో చూసినట్టుగా నిశ్చయంగా చెప్పాడు. ప్రగల్భంలా లేదు. యుగంధర్ మరణించాడు, యుగంధర్ మరణించాడు. రాజు చెవుల్లో అవే మాటలు గింగురుమంటున్నాయి. పిస్తోల్ తీసుకుని జేబులో వేసుకున్నాడు. హోటల్లోంచి గబగబా బయలుదేరాడు. క్రిజ్లర్ కారు అతి వేగంగా నడిపాడు. సరిగ్గా పది నిమిషాల్లో ఇన్స్పెక్టర్ థామస్ ఇంటి ముందు కారు దిగాడు. క్రిజ్లర్ కారును చూసి థామస్ వసారాలోకొచ్చి, హలో మిస్టర్ రాజు, ఇప్పుడే నేను ఇంటికొచ్చాను. ఏమిటి విశేషం? చాలా కంగారుగా ఉన్నావెందుకు అడిగాడు. రాజు అటు ఇటు చూశాడు, థామస్ ఇంట్లో ఉండడేమో అని. అతని ఇల్లంతా వెతుకుదామనుకున్నాడు. ఏం చెప్పాలి థామస్కి ఆలోచిస్తున్నాడు. What is mister Raju అడిగాడు థామస్ మళ్ళీ. కాసేపటి కింద నాకెవరో టెలిఫోన్ చేశారు. ఏమని? నన్ను మద్రాసు వెళ్ళిపోమని, యుగంధర్ మరణించాడని. ఎవరో మిమ్మల్ని భయపెట్టడానికి అలా చేసుంటారు. యుగంధర్ గారిని హత్య చేయటం అంత సులభమైన పని కాదు, అధైర్యపడకండి.
ఈ హంతకుడు అన్నిటికీ తెగించిన మనిషిలా ఉన్నాడు. ఇప్పటికే ముగ్గురిని హత్య చేశాడని మనకు తెలుసు. ఇంకా ఎంతమందిని హత్య చేస్తాడో మనకు తెలియదు. యుగంధర్ మీరు మీకు కనిపించాడా? లేదే, మీ ఇంటికి వచ్చారేమోనని నౌకర్ని అడుగుతాను, నేను ఇంట్లో లేనప్పుడు వచ్చారేమో అని నౌకర్ని పిలిచి అడిగాడు థామస్. లేదు సార్, ఎవరూ రాలేదు అన్నాడు నౌకర్. థామస్ తల ఊపి, అవును, ఇక్కడికి ఎందుకు వస్తారు, నన్ను కలుసుకోవటానికైతే పోలీస్ హెడ్ క్వార్టర్స్కి వచ్చేవారు అని సిగరెట్ తీసి రాజుకిచ్చి తను ఒకటి వెలిగించి, మీరు ఆదుర్దాపడి ప్రయోజనం లేదు, ఈ పాటికి యుగంధర్ హోటల్కి వెళ్ళిపోయి ఉంటాడు. యుగంధర్ మారు వేషంలో థామస్ ఇంటికొచ్చాడని, విశ్వనాథన్ అక్కడున్నాడని యుగంధర్ అనుమానించాడని థామస్కి ఎలా చెప్తాడు? రాజు సిగరెట్ పొగ పీలుస్తూ నేలని చుట్టూ ఉన్న తోటలోకి పరీక్షగా చూస్తున్నాడు. గేటుకు అవతల నేల మీద మట్టిలో ఏదో డిజైన్లా కనిపించేసరికి రాజు అటు వెళ్ళాడు. What is that Raju అంటూ థామస్ రాజు వెనకే బయలుదేరాడు. తన కూడా రావద్దని థామస్కి ఎలా చెప్పగలడు? నేల మీద ఏదో డిజైన్లా ఉంటే అంటూ రాజు వంగి చూశాడు. బూటు కాలుతో వలయాకారంలో గీసిన గీత, ఆ గీత మధ్య రెండు అడ్డగీతలున్నాయి. రాజు మొహం పాలిపోయింది. What is this Raju అడిగాడు థామస్ మళ్ళీ. ఏమో, నాకు ఏమీ అర్థం కావట్లేదు. థామస్ నవ్వి, పిల్లలు ఆడుకుంటూ గీసుండాలి, డిటెక్టివ్లు అయితే ఇదే ఇబ్బంది, ప్రతి దానిలో నిగూఢ అర్థాలు స్ఫురిస్తాయి మీకు అన్నాడు. రాజు కూడా బలవంతాన నవ్వి, వస్తాను, యుగంధర్ కనిపిస్తే చెప్పండి నేను వచ్చి వెళ్ళానని అని క్రిజ్లర్ కారెక్కాడు. కారు స్టార్ట్ చేసి అతి వేగంగా వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ ఇంటి ముందు నేల మీద కనిపించిన ఆ గుర్తుకు అర్థం ఏమిటో రాజుకు తెలుసు. అవి చిన్నపిల్లలు గీసిన గీతలు కావు. యుగంధర్ బూట్స్ కాలితో గీశాడు. అది యుగంధర్కి రాజుకు మాత్రమే తెలిసిన రహస్యమైన సాంకేతికం. వలయాకారం గీత గీస్తే తను శత్రువులకు చిక్కానని, ఆ వలయంలో మధ్య రెండు అడ్డగీతలు పెడితే ప్రాణాపాయంలో ఉన్నాను అని. యుగంధర్ ఆపదలో ఉన్నాడు. ఏం చేయాలి? ఎలా యుగంధర్కి సాయం చేయటం? పోలీస్ సూపరింటెండెంట్ ఇంటి ముందు కారు ఆపి లోపలికి పరిగెత్తాడు రాజు. ఏం జరిగింది అడిగాడు సూపరింటెండెంట్ ఆయాసంతో రొప్పుతున్న రాజును చూసి. అప్పుడు రాజు చెప్పాడు వివరంగా. This is very serious. నన్ను చాలా ఇబ్బందిలో పెట్టారు. మీ మాట మీద ఇన్స్పెక్టర్ థామస్ను అనుమానించి అతని ఇల్లు సోదా చేయటం న్యాయం కాదు. న్యాయం కాదని తాత్సారం చేసి యుగంధర్కి సహాయం వెళ్ళకపోవడం అంతకన్నా న్యాయం కాదు. పోనీ ఇన్స్పెక్టర్ థామస్ని పిలిపించి మన అనుమానాలు చెప్పి. వద్దు, ఇన్స్పెక్టర్ థామస్కి ఏదో పని కల్పించి ఎక్కడికైనా పంపించండి వెంటనే. థామస్ తిరిగి వచ్చేలాగా అతని ఇల్లు వెతకచ్చు. అదెలా? Rules regulations? Please, నేను వెళ్ళి వెతుకుతాను, పట్టుబడితే నేనే బాధ్యుణ్ణి, పర్యవసానం చూస్తాను అన్నాడు రాజు. ఆల్ రైట్ అని సూపరింటెండెంట్ టెలిఫోన్ తీసి, హలో ఇన్స్పెక్టర్, వెంటనే మీరు ఇక్కడ రాగలరా? మీతో అవసరంగా మాట్లాడాలి. ఎస్ ఎస్ కాచుకుంటాను అని రిసీవర్ పెట్టేసి, థామస్ని ఇక్కడికి రమ్మన్నాను, ఇక్కడే ఏదో వంకన అట్టే పెడతాను, ఎంతసేపు అట్టే పెట్టాలో చెప్పండి అన్నాడు సూపరింటెండెంట్. రెండు గంటలు, నేను బయలుదేరతాను, నేను ఇక్కడ ఉండడం థామస్ చూడటం మంచిది కాదు అని రాజు లేచాడు.
చూడండి, మళ్ళీ ఏదో అయింది డిటెక్టివ్ యుగంధర్కి, మనిషి కనపడట్లేదట. మరి రాజు విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. Let us see in next part. Thank you. అలాగే ఇందాక చెప్పాను కదా మీకు, సేమ్ ప్రతి సీరియల్కి మీరు కామెంట్ చేయటంటే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఎక్కువ లైక్స్ చేస్తే ఎక్కువ మందికి ఇది అందిస్తారు యూట్యూబ్ వాళ్ళు. దానివలన మీరు శ్రీనివాస్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you, thank you very much.